Prathigatana TVకి స్వాగతం. క్షణ క్షణం మీకోసం. తెలంగాణ రాష్ట్రంలో 2015-16 గ్రూప్-2 పరీక్షలను రద్దు చేస్తూ మంగళవారం హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. నాటి ఎంపిక జాబితాను కొట్టివేసింది హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పు. సాంకేతిక కమిటీ సిఫారసులకు విరుద్ధంగా డబుల్ బబులింగ్, వైట్నర్ వినియోగం, తుడిపివేతలున్న పార్ట్ బి పత్రాలను పునర్మూల్యాంకనం చేయడం చెల్లదని పేర్కొంది. సాంకేతిక కమిటీ సిఫారసులకు విరుద్ధంగా వ్యవహరించే అధికారం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు లేదని తేల్చి చెప్పింది. జవాబు పత్రాల్లో ట్యాంపరింగ్ జరిగిందని స్పష్టంగా కనిపిస్తున్నప్పుడు వాటిని పక్కన పెట్టకపోవడం కమిషన్ వైఫల్యమేనని తేల్చి చెప్పింది. 2019 అక్టోబర్ 24న ఇచ్చిన ఫలితాలు ఏకపక్షమని, చట్ట విరుద్ధమని వాటిని రద్దు చేసింది. సాంకేతిక కమిటీ సిఫారసులు హైకోర్టు తీర్పునకు అనుగుణంగా తిరిగి మూల్యాంకనం నిర్వహించి అర్హుల జాబితాను విడుదల చేసి నియామకాలు చేపట్టాలని, ఈ ప్రక్రియను 8 వారాల్లో పూర్తి చేయాలని పబ్లిక్ సర్వీస్ కమిషన్ ను ఆదేశాలు జారీ చేసింది. దిద్దుబాటు, వైటనర్ వినియోగం, డబుల్ బబ్లింగ్ జరిపిన వాటిని మూల్యాంకనం చేయడం ద్వారా చేపట్టిన నియామకాలను రద్దు చేయాలంటూ పలువురు దాఖలు చేసిన ఆరు పిటిషన్లపై జస్టిస్ నగేష్ భీమపాక విచారణ చేపట్టి ఈ మేరకు తీర్పు వెలువరించారు. గ్రూప్-2 కింద 13 కేటగిరీలో 1032 పోస్టుల భర్తీకి 2015లో నోటిఫికేషన్ జారీ కాగా, 2016లో అనుబంధ నోటిఫికేషన్ జారీ అయింది. 2016 నవంబర్ 11, 13 తేదీలో రాత పరీక్షలు జరిగాయి. 2016లో నిర్వహించిన పరీక్షలలో ప్రశ్నపత్రం, బుక్లెట్కు, ఓఎంఆర్ షీట్లకు పొంతన కుదరకపోవడంతో ఈ సమస్య పరిష్కారానికి 2016 డిసెంబర్లో కమిషన్ సాంకేతిక కమిటీని ఏర్పాటు చేసింది. కమిటీ అధ్యయనం చేసి 2017 మార్చిలో నివేదిక సమర్పించింది. ప్రశ్నపత్రంలోని బుక్లెట్ నంబర్, ఓఎంఆర్ నంబర్ ఒకటే ఉండాలని అభ్యర్థులు, ఇన్విజిలేటర్లు భావించడం వల్లే ఈ గందరగోళం తలెత్తిందని కమిటీ నివేదికలో పేర్కొంది.